ఎలాంటి పిండి రుబ్బనవసరం లేకుండా అప్పటికప్పుడు instant గా హెల్తీగా గోధుమ పిండితో దోశలు ఎలా వేయాలో చూసేద్దాము. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో, స్పాంజీగా ఉంటాయి, మెత్తగా స్మూత్గా. అసలు తింటూ ఉంటే 2 కాదు 3 కాదు 4 కూడా ఈజీగా తినేస్తాం, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేనైతే చూసారా, ఇది గోధుమ పిండి. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండిలో ఒక 2 స్పూన్ల రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకొని పిండిని మనము దోశకి కన్సిస్టెన్సీ వచ్చే బ్యాటర్ లాగా కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ. ఇక్కడ చూడండి, రవ్వ 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే పెరుగు ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పిండి పులిసిన ఆ టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే వస్తుంది. పెరుగును యాడ్ చేసాం కదా, ఇక్కడనే సాల్ట్ కూడా తగినంత యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చక్కగా మన దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా పిండినైతే కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15 మినిట్స్ మనం పక్కన పెట్టుకున్న టైం ఒకవేళ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. అది కూడా టైం లేదు అని అనుకుంటే ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. మనము దోశ ప్యాన్ పెట్టి అది వేడయ్యేలోపు కూడా పిండి అనేది 15 మినిట్స్ అయిపోతుంది కదా, అప్పుడు కూడా చక్కగా వేసేసుకొని instant గా వేడి వేడిగా సూపర్ యమ్మీగా ఇలా అయితే చేసుకోవచ్చు. పిండి లేనప్పుడు కూడా ఇంట్లో ఇలా గోధుమ పిండితో చక్కగా దోశల్లాగానే వేసుకొని తినేసేయచ్చండి. పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తూ దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా అయితే పిండిని అయితే చక్కగా కలుపుకోవాలండి. గోధుమ పిండి తీసుకున్నాను నేను ఇక్కడ. కావాలంటే ఇందులో కొద్దిగా రాగి పిండి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి గోధుమ పిండితో అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ గరిటెతో మంచిగా ఉండలు లేకుండా పిండినైతే మన దోశ కన్సిస్టెన్సీ, దోశ వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా చక్కగా కలుపుకోవాలండి. కలిపేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ are half an hour పక్కన పెట్టేసుకొని దోశలు వేసేసుకోవడమే అండి. ఏ చట్నీతో అయినా సూపర్గా ఉంటుంది. పల్లి చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. instant గా అప్పటికప్పుడు ఎలాంటి పిండి రుబ్బనవసరం లేకుండా చక్కగా ఇలా కలిపేసేసుకొని వేసేసుకోవచ్చు.
టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మనము గోధుమ పిండితో 2 టైప్స్ వేసుకోవచ్చు అండి. స్పాంజీగా వేసుకోవచ్చు, లేదు క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు మనము దోశలను అయితే. చూడండి, ఇక్కడ ప్యాన్ని పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి చక్కగా దోశల్లాగానే వేసేసుకోవడం అండి. అంతే అండి, ఎంతో తేలిగ్గా ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు instant గా ఎలాంటి పిండి రుబ్బాల్సిన పని లేకుండా ఇలా చక్కగా దోశలను అయితే మనం వేసేసుకొని తినేసేయచ్చు. దోశ పెనం అయితే వేడైందండి. ఇప్పుడు దోశలు వేసేద్దాము. చూడండి, పెనం వేడైంది కదా. మనం మామూలుగా రెగ్యులర్గా వేసుకునే దోశలాగానే అండి ఇలా పిండి ఒక 2 స్పూన్లు వేసేసుకొని చక్కగా ఇలా వేసేసుకోవడమే అంతే. కొద్దిగా పైనుండి ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ అలాగే హెల్దీ కూడా. మనం ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి దోశ కూడా హెల్దీయే కదండి. ఇప్పుడు చూడండి, మనకి కాలితే కొద్దిగా ఇలా లేస్తుందండి సైడ్స్కి. అప్పుడు మనము నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. కలర్ కూడా చక్కగా వస్తుంది దోశవి. మనము ఇందులో అయితే మనం ఏమి ఇంకా స్పెషల్గా అయితే ఏమీ యాడ్ చేయలేదు. గోధుమ పిండి, ఒక 2 స్పూన్ల రవ్వ, ఒక 2 స్పూన్ల పెరుగు, సాల్ట్, అంతే కదా. చూసారు కదా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్తో సూపర్గా ఉందో దోశ అనేది. చూడండి, ఈ కలర్ వచ్చేసాక నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ గోధుమ పిండి దోశ రెడీ అయినట్టే. కొంచెం క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు ఉంచుకున్నట్లయితే దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి. చూసారు కదా, instant గా అప్పటికప్పుడు ఎంతో యమ్మీ అండ్ టేస్టీ గోధుమ పిండి దోశ మనం చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని చక్కగా చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతే అండి, వేడివేడిగా గోధుమ పిండి దోశ రెడీ అయినట్టే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తినొచ్చు. అలాగే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా అప్పటిదప్పుడు మనం పిండి కలిపి వాళ్ళకి వేసేసి ఇవ్వచ్చు. వేడి వేడిగా చక్కగా తినేస్తారు. అలాగే మనం నైట్ కూడా వేసుకొని తినేసేయచ్చు. దీనికి అసలు పని ఏం అవసరం లేదు కదా, అప్పటిదప్పుడు పిండి కలిపేసి వెంట వెంటనే వేసేసుకొని తినేసేయచ్చు. రుబ్బిన పిండి ఇంట్లో లేకపోయినా అప్పటిదప్పుడు వేడి వేడిగా చక్కగా దోశలు అయితే మనం వేసేసుకొని తినేసేయచ్చు. మీరు కూడా లేట్ చేయకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదండి, ఎంత సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చో. ఎంతో కలర్ఫుల్ అండ్ టేస్టీ గోధుమ పిండి దోశ రెడీ అయినట్టే.
ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి వేడివేడిగా. దీనికి కావాలంటే మనం పైనుండి టాపింగ్స్ కూడా వేసేసుకోవచ్చు. ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. లేదు ఈ పిండిలోనే మనం కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి కూడా దోశ వేసుకోవచ్చు అండి. అట్లా కూడా చాలా బాగుంటుంది. లేదు ఇంకా హెల్తీగా కావాలంటే ఇదే పిండిలో కొద్దిగా రాగి పిండి కూడా యాడ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇన్స్టాంట్గా గోధుమ పిండి దోశ రెడీ అవుతుంది. ఇలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ గోధుమ పిండి దోశ. మరి లేట్ చేయకుండా ట్రై చేసేయండి. మనం ఏ చట్నీ కాంబినేషన్తో తిన్నా సూపర్గా ఉంటుందండి టేస్ట్. పల్లీ చట్నీతో తినొచ్చు, కొబ్బరి చట్నీతో తీసుకోవచ్చు, టమాటా చట్నీతో కూడా సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చట్నీ మామిడికాయ చట్నీతో కూడా సూపర్గా ఉంటుంది.